అందరికీ నమస్కారం. నేను మీ అనిల్ మాట్లాడుతున్నాను. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తిని నింపే సైనికులారా రారండి అంటూ ఒక మహాకవి శ్రీశ్రీ ఏదైతే చెప్పారో దాన్ని ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకు ఒక్కసారి గుర్తు చేసుకుంటూ నేను అమరావతి మన రాష్ట్ర రాజధాని ఏదైతే ఉందో ముందుగా ఆ రాజధాని విషయాన్ని మాట్లాడడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి. ముందుగా ఒక రాష్ట్రానికి కావాల్సింది రాజధాని. ఆ రాజధాని ఈ రోజు మన రాష్ట్రానికి ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏది అంటే మీ బిడ్డలు కానీ, పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి వారు కానీ, ఉద్యోగాలు చేసేటటువంటి వారు కానీ, కనీసం మీ ఇప్పుడు చదువుకున్నటువంటి పిల్లలు వాళ్ళ పరీక్షల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ఏదంటే చెప్పే పరిస్థితుల్లో మీ బిడ్డలు ఉన్నారా? దీనికి కారణం ఎవరనుకుంటున్నారు మీరు? ప్రభుత్వాలు అనుకుంటున్నారా? కానే కాదు. దీనికి కారణం మీరు. ఎందుకు మీరు అంటున్నారంటే మీరే కదా ఓటేసి ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఈ కళ్ళబొల్లి మాటలు నమ్మి అమరావతి రాజధానిగా ఉంటుంది అని అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకొని ఎన్నికలలో కూడా ఈ అమరావతి రాజధానిగా కొనసాగిస్తామని చెప్పి మిమ్మల్ని మోసం చేసింది ఈ ప్రభుత్వం. ఆ ప్రభుత్వాన్ని నమ్మి ఓటు వేసి మోసపోయింది మీరు. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేకపోవడానికి కారణం ఓటేసినటువంటి మీరే అని నేను ధైర్యంగా చెప్తున్నాను. మీరు కూడా ఆలోచించండి. ఈరోజు రాష్ట్రానికి మన రాష్ట్రానికి రాజధాని ఉండుంటే గనక ఒక ప్రపంచ రాష్ట్ర ప్రపంచ స్థాయి రాజధాని అది అమరావతి అనేది. అటువంటి రాజధాని ఉండుంటే గనక మన రాష్ట్రానికి ఎటువంటి పెట్టుబడులు వచ్చాయి, తద్వారా మీ పిల్లల ఉద్యోగ అవకాశాలు ఎలా పెరిగాయి, తద్వారా ఆర్థికాభివృద్ధి ఎలా జరిగేది అని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈరోజు పరిస్థితి ఎలా ఉంది? చేపల మార్కెట్లు, ఫిష్ మార్కెట్లు, వైన్ షాపులు, ఐదు వేల రూపాయల జీతం కోసం వాలంటీర్లుగా మార్చేశారు మిమ్మల్ని బానిసలుగా. మీరు ఒక ఉన్నతమైన పదవుల్లో ఉన్నతమైన స్థాయిలో ఉండాలి అనుకుని ఒక నాయకుడు అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిని నిర్మించడానికి ముందుకొచ్చి చేస్తే దాన్ని నిర్వీర్యం చేసి ఈ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుతో ఆటాడుకుంటుంది. దానికి కారణం మీరు వేసినటువంటి ఈ ఓటే, మీరు వేసినటువంటి ఈ ఓటే. మీకు ఇంకొకసారి చెప్పాలనుకుంటున్నాను, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర రాజధానిలో ఒక్క పనైనా మొదలు పెట్టిందా? లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి రాజధానిని పూర్తి చేసే ఆలోచన కానీ, రాజధానిని నిర్మించే ఆలోచన కానీ రెండూ లేవు. మూడు రాజధానులు అంటూ రాష్ట్ర ప్రజల ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ఈ యొక్క పార్టీ యొక్క ఉద్దేశం.
మూడు రాజధానుల వల్ల మూడు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే ఆలోచన తప్ప మూడు ప్రాంతాల్లో ఎక్కడైనా అభివృద్ధి గురించి ఆలోచన ఈ ప్రభుత్వం చేసిందా అని మీ రాష్ట్ర ప్రజలను నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఈ ప్రభుత్వం రెండే రెండు పనులు చేసింది. ప్రపంచ స్థాయి రాజధానిని నిర్వీర్యం చేయాలనే ఆలోచనతో దాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఒక్క ఇటుక కూడా అక్కడ వేయకుండా, అభివృద్ధి చేసే ఆలోచన కూడా అక్కడ చేయకుండా, ఏదైతే దళిత నియోజకవర్గాలైనటువంటి అమరావతిలో కులాన్ని ఆపాదించి కులాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నించింది ఈ ప్రభుత్వం. ఆలోచించండి. అదేవిధంగా మూడు రాజధానులంటూ మూడు ముక్కలు ఆటాడి ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఈ ప్రభుత్వం ముందుకొచ్చింది. మూడు రాజధానుల వల్ల కానీ కుల రాజకీయాల వల్ల కానీ ఎవరు లబ్ధి పొందారు మీరు బాగా ఆలోచించండి. నాలుగున్నర సంవత్సరాలు పూర్తయింది. మూడు రాజధానుల్లో ఒక్క ఇటుక కూడా వేయలేకపోయింది. వాళ్ళకి తెలియదని మీరు అనుకుంటున్నారా? వాళ్ళు మొండిగా వెళ్తున్నారని మీరు అనుకుంటున్నారా? అయితే అది మీ పొరపాటు, ఇంకా మీ వెర్రితనమే అని నేను అంటున్నా. ఎందుకో చెప్పమంటారా? అమరావతి రాజధానిని అక్కడి నుంచి కదపడం అసాధ్యమని ఈ ప్రభుత్వానికి ముందుగానే తెలుసు. న్యాయస్థానాల్లో వాళ్ళు గెలవలేరని వాళ్ళకి ముందుగానే తెలుసు. కానీ కేవలం అక్కడ ఉన్నటువంటి భూములు ఇచ్చినటువంటి రైతులతో, వాళ్ళ మనోభావాలతో, ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలతో ఆడుకొని కొన్ని రోజుల సమయాన్ని గడిపేసింది. ఆ తర్వాత ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి, ప్రాంతాల వారీగా రెచ్చగొట్టి, ప్రాంతాల ద్వారా రాజకీయం చేయాలనుకుని ఇంకొన్ని రోజుల కాలాన్ని ముందుకు గడిపేసింది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు రాష్ట్ర రాజధానిని నిర్వీర్యం చేసినటువంటి ఈ ప్రభుత్వం రేపొద్దున్న మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే మీకు ఒక రాజధానిని కడుతుందనే నమ్మకం మీకుందా? ఓటు వేసేటప్పుడు ఆలోచించండి. ముఖ్యంగా యువత, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత అందరికీ కూడా ఒక్కసారి ఆలోచించు యువత, ఇది నీ భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు. ఓటేసే ఒక్కరోజు ఆలోచించి చూడు, ఏది అభివృద్ధి, ఏది ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లేది, ఎవరు ప్రజా భవిష్యత్తుపై దృష్టి పెట్టేవాళ్ళు, ఎవరు మన భవిష్యత్తు గ్యారంటీ అనేది ఆలోచించి రాష్ట్ర రాజధాని అమరావతి పూర్తి కావాలంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి అంటే నువ్వు రాబోయే ఎన్నికల్లో గెలిపించాల్సిన నాయకుడు ఎవడో నీకు ఖచ్చితంగా గుర్తొచ్చే ఉంటుంది.
ధైర్యంగా చెప్తున్నాను, గుండెల మీద చేసుకుని చెప్తున్నాను, ఈ రాష్ట్రానికి తిరిగి రాజధాని, ఒక ప్రపంచ స్థాయి రాజధాని నిర్మించాలంటే ఆ సత్తా ఉన్న నాయకుడు, ఆ కెపాసిటీ, ఆ క్యాపబిలిటీ, ఆ నమ్మకమైనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. నేను గుర్తు చేయడం కాదు, మీరే ఆలోచించండి. మీ ఓటు దమ్ముగా ధైర్యంగా నిలబడి నీ రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడాలా, లేకపోతే కక్ష రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు, మత రాజకీయాలు, ప్రాంత రాజకీయాలు, కులం కుంపట్లు పెట్టి రోజులు గడిపేయాలా అని ఆలోచించి ఓటు వేయమని తెలియజేసుకుంటూ, ఈ యొక్క వీడియో చూసినటువంటి అందరూ కూడా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పోరాటంలో నాతో పాటు కలిసి వస్తారని కోరుకుంటున్నాను.